నమస్తే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పటాన్చెరు నియోజకవర్గంలోని Gummadidala మండల రైతులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని చెప్పి బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తూ ఉన్నారు. అనంతారం గ్రామానికి సంబంధించి సర్వే నెంబర్ 173, 174కు సంబంధించి ఆ భూ వివాదం కొనసాగుతుంది. రైతులు బాగా నష్టపోతూ ఉన్నారు. వాళ్ళ భూములు అమ్మటానికి కొనటానికి లేకుండా ఈ ప్రభుత్వం ఆంక్షలు పెట్టడం ఏంటని చెప్పి Chimmula Govardhan Reddy తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీని మీద అవసరమైతే కోర్టుకు కూడా వెళ్తామని చెప్పి ఆయన చెప్తున్న మాటలు ఒకసారి పలకరించే ప్రయత్నం చేద్దాం.
ఈ జిన్నారం మండలం ఉండే ఇంతకుముందు, జిన్నారం మండలం అయిన తర్వాత Gummadidala Mandal అయింది మనకి. దాంట్లో అనంతారం గ్రామ పంచాయతీ అనేది చిన్న గ్రామ పంచాయతీ. దాంట్లో ఉన్న సన్నకారు రైతులు, చిన్నకారు రైతులు చాలామంది ఉన్నారు అక్కడ. ధరణి వచ్చినప్పుడు బాగుంది. తర్వాత అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు ధరణి వచ్చినప్పుడు పట్టభూమిని పరంపోగా అయింది. తర్వాత అప్పుడు హరీష్ రావుతో మాట్లాడి మేము దాన్ని క్లియర్ చేసి పెట్టుకోగలిగాం. దాని తర్వాత ఏమైంది, ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా సేమ్ ఇప్పుడు యథావిధిగా కంచె అని చెప్తున్నారు. రైతులు ఆందోళన చెందుతున్నారు. అమ్ముకుందామంటే అమ్మనీకి లేదు, కొనమంటే ఎవరు రాడు. చాలామంది నిరుపేదలు పెళ్ళిళ్ళకు ఇండ్లు కట్టుకుందామో ఇంకా కష్టం చేసుకుందామంటే చుట్టుముట్టేమో కోట్ల రూపాయలు అమ్ముడుపోతుంది, ఇక్కడనేమో ఎవడు కొనడు అని రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇట్లాంటి అప్లికేషన్ 2 సంవత్సరాల్లో దాదాపు ఒక 20-30 అప్లికేషన్లు ఇచ్చిన నేను. మా అక్కడ మా తమ్ముడు మిస్సెస్ సర్పంచ్ ఉండే, మా మరదలు, మా సర్పంచ్ గిట అమ్మ చాలా చాలా కొట్లాడినాం. అయినా చేస్తాం చేస్తామంటారు, చేయరు, పని కాదు. అంటే ఈ ప్రభుత్వానికి ఇప్పటికైనా మేము రైతుల రాజ్యం అంటున్నారు కదా, ప్రజారాజ్యం అంటున్నారు కదా, ప్రజల కోసం మీరు పనిచేస్తున్నప్పుడు అనంతారంలో 170 ఎకరాలు ఉన్నది, అది ఎందుకు క్లియర్ చేస్తలేరని అడుగుతున్నా. నిజంగా ప్రభుత్వ భూమి అయితే ప్రభుత్వ భూమి అని డిక్లేర్ చేయండి, లేదంటే పట్టభూమి అయితే పట్టభూమి అని డిక్లేర్ చేయండి. రైతులను ఎందుకు డార్క్లో పెడుతున్నారు అని అడుగుతున్నా.